రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు కోడె రమేష్ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా భారతీయ జనతా పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు కోడె రమేష్ మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా రథసారథి రెడ్డబోయిన గోపి ఆయన శ్రీరాముని కృపా కటాక్షలతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అధికార ప్రతినిధి దేవస్థాని కృష్ణ, పత్తిస్వామి, గంటా అశోక్, వాజిద్ హుస్సేన్, సత్యనారాయణ, రాజుగౌడ్, దేవేందర్ యాదవ్, జంగటి రమేష్, చంద్రం యాదవ్, ఏలేందర్ స్వామి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిరిసిల్ల జిల్లా భారతీయ జనతా పార్టీ రథసారథి రెడ్డబోయిన గోపన్న గారి జన్మదినం సందర్భంగా గంభీరావుపేట మండల శాఖ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గోపన్న గారికి ఆ శ్రీరామచంద్ర వాళ్ళు ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని, అంతేకాకుండా మరింత మరింతగా రా కార్యకర్తలకు నాయకులకు అందుబాటులో ఉండి మంచి ఆరోగ్యాన్ని పొందాలని భారతీయ జనతా పార్టీ మండ గంభీరావుపేట మండల శాఖ తరఫున మేము కోరుతా ఉన్నాము. భారత్ మాతాకి.
సామాన్య కుటుంబంలో పుట్టి మరి గడిచిన పది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తను కూడా ఆపదకు సంపదకు ప్రతిదానికి నేనున్నా అని చెప్పేసానని ఏ రాత్రి ఫోన్ చేసినా కూడా ముందుకొచ్చేటువంటి ఏకైక వ్యక్తి మరి రెడ్డబోయిన గోపి గారు. ఆయన చేస్తున్నటువంటి సేవలను గుర్తించి ఇలా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మరి నియమించినందుకు మేము భారతీయ జనతా పార్టీకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి కార్యకర్తకు నేనున్నా అని భరోసా ఇచ్చుకుంటూ ముందుకెళ్తున్నటువంటి మా భారతీయ జనతా పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని.